వస్తున్నారు. ఒక బిడ్డ, ఇద్దరు కానీ ముగ్గురు.
తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వం అమలు చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ డబ్బులు ఆ రోజు అర్ధరాత్రి నుంచే లబ్ధిదారుల అకౌంట్లోకి జమ అవుతున్నట్లుగా ప్రభుత్వ వర్గాలు తెలుపుతున్నాయి. ప్రభుత్వము పదహైదు వేలు జమ చేస్తామనగా అందులో రెండు వేలు తగ్గించి వేస్తోంది. ఎందుకంటే ఆ రెండు రెండు వేలు మిగతా రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం తీసుకోనున్నారు. ఇప్పుడు మనకు తల్లి తల్లికి వందనం డబ్బులు జమ పడ్డాయో లేదో తెలుసుకోవాలంటే మొదట బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం. అంటే మనకు అకౌంట్లోకి జమ పడ్డాయంటే మెసేజ్ వస్తుంది. అది బ్యాంక్ లింక్ ఉంటే, లేకపోతే చేయించుకోండి. ఇక రెండో పద్ధతి ఏంటంటే ఆన్లైన్ ద్వారా స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలంటే తల్లికి వందనం స్టేటస్ చెక్ చేసుకోవడానికి అధికార వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ స్కీమ్ వద్ద తల్లికి వందనం పథకం ఎంపిక చేసుకొని సంవత్సరం వద్ద రెండు వేల ఇరవై ఐదు అని చే సంవత్సరం చెక్ చేసుకో సెలెక్ట్ చేసుకోవాలి. అనంతరం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చాను పూర్తి చేయాలి. ఆ తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ క్లిక్ చేస్తే లింక్ చేసిన మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయడం ద్వారా తల్లికి వందనం స్టేటస్ తెలుసుకోవచ్చు. ఇంకా ఇంకొక పద్ధతి ఏమిటంటే వాట్సాప్ ద్వారా తల్లికి వందనం స్టేటస్ని ఎలా తెలుసుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పలు సేవలను అందజేస్తుంది సంగతి తెలిసిందే. మెగా డిఎస్సి హాల్ టికెట్లను కూడా వాట్సాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఇందుకోసం వాట్సాప్లో మన మిత్ర number nine double five two three four zero nine నంబర్కు హాయ్ అని మెసేజ్ చేయాలి. అందులో సేవను ఎంచుకోండి. మీద మీద క్లిక్ చేస్తే డ్రాప్ డౌన్ నుంచి తల్లికి వందనం స్థితిని ఎంచుకోవాలి. ఆ తర్వాత అక్కడ సూచించిన విధంగా తల్లి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి నిర్ధారించండి మీద క్లిక్ చేయాలి. తద్వారా మీరు తల్లికి వందనం స్టేటస్ని తెలుసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఖచ్చితంగా మనకు కామెంట్ చేయండి. అలాగే మా వీడియో ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తల్లికి వందనం ఇంకోటి ఏంటంటే గ్రామ వార్డు సచివాలయంలో లబ్ధిదారుల జాబితా, తల్లికి వందనం లబ్ధిదారుల జాబితాను ఆయా గ్రామ వార్డు సచివాలయాలు ప్రదర్శిస్తారు. తల్లికి వందనం పథకం అమలులో పారదర్శకంగా ఉండేందుకు లబ్ధిదారుల జాబితాను గ్రామ గ్రామ వార్డు కార్యాలయంలో పెడతామని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. ఎక్క ఎక్కడైనా ఇబ్బందులు, సాంకేతిక సమస్యలు ఉండి తల్లికి వందనం అందకపోతే అధికారుల దృష్టికి తీసుకొస్తే వాటిని కరెక్ట్ చేసి అలాంటి వారికి కూడా సహాయం అందిస్తామని చెప్పారు. ప్రస్తుతం రెండు నుంచి పదో తరగతి వరకు ప్రస్తుతం రెండు నుంచి పదో తరగతి వరకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు తల్లికి వందనం ఇస్తున్నామని చెప్పారు. ఒకటో తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లు పూర్తయ్యాక వారి తల్లుల అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తామని కూడా తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.